రాష్ట్రంలో జరుగుతున్న పార్టీ ఫిరాయింపులపై హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి వేసిన పిటిషన్ను స్వీకరించాలని తెలంగాణ అసెంబ్లీ కార్యదర్శికి ఆదేశాలు జారీ చేసింది. ఫిర్యాదు స్వీకరించి రసీదు ఇవ్వాలని సూచించింది. దానం నాగేందర్పై అనర్హత వేటు వేయాలని స్పీకర్ ఫిర్యాదు చేస్తే స్వీకరించడం లేదంటూ మహేశ్వర్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. దీంతో హైకోర్టు తెలంగాణ అసెంబ్లీ కార్యదర్శికి పిటిషన్ను స్వీకరించాలని ఆదేశించింది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శర్మని అడిగి తెలుసుకుందాము. శర్మ, రాష్ట్రంలో జరుగుతున్న పార్టీ ఫిరాయింపులపై హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
బీఆర్ఎస్ సింబల్ పైన దానం నాగేందర్, కడియం శ్రీహరి, అలాగే తెల్లం వెంకట్రావు ఈ ముగ్గురు గెలిచారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ ముగ్గురు చేరిన తర్వాతే బీఆర్ఎస్ కు సంబంధించిన ఇద్దరు ఎమ్మెల్యేలు వివేక్ అలాగే కౌశిక్ రెడ్డి వీళ్ళిద్దరూ హైకోర్టును ఆశ్రయించారు. అంతకు ముందు స్పీకర్ కూడా ఫిర్యాదు చేశారు. కానీ స్పీకర్ కు ఫిర్యాదు చేస్తే ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదంటూ ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు హైకోర్టును ఆశ్రయించారు. దీనికి సంబంధించి విచారణ కొనసాగుతోంది. ఇవాళ కూడా దానికి సంబంధించినటువంటి వాదనలు జరిగాయి. ఆ అడ్వకేట్ జనరల్ కూడా తన వాదనలు ముగించారు. రేపు మళ్ళీ దీనిపైన వాదనలు కొనసాగుతాయి. అయితే ఈ మధ్యలోనే బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి ఒక పిటిషన్ వేశారు హైకోర్టులో. తాను దానం నాగేందర్ విషయంలో పార్టీ ఫిరాయింపుకు సంబంధించినటువంటి విషయంలో దానం నాగేందర్ నే వాళ్ళు టార్గెట్ చేశారు. దానం నాగేందర్ పైన చర్యలు తీసుకోవాలని తాము స్పీకర్ కు ఫిర్యాదు చేస్తే పట్టించుకోవట్లేదంటూ ఆయన హైకోర్టును ఆశ్రయించారు. దానికి సంబంధించి ఇవాళ ఆయన పిటిషన్ ను విచారణ ముగించింది. దానం నాగేందర్ విషయంలో బీజేపీ ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి ఏదైతే ఫిర్యాదు చేయాలనుకుంటున్నారో ఆ ఫిర్యాదును స్వీకరించండి, ఫిర్యాదును స్వీకరించి దానికి రసీదు ఇవ్వాలని కూడా అసెంబ్లీ కార్యదర్శిని హైకోర్టు ఆదేశించింది. అంటే ఆయన ఫిర్యాదు తీసుకోవట్లేదు, తన ఫిర్యాదు తీసుకోవట్లేదు కాబట్టి తాను హైకోర్టుకు వచ్చాననేటువంటి విషయాన్ని తన వాదనల్లో చెప్పినటువంటి సందర్భం, దాన్ని దృష్టిలో ఉంచుకొని అసెంబ్లీ కార్యదర్శికి ఆదేశాలు జారీ చేసింది. కేవలం దానం నాగేందర్ ను మాత్రమే టార్గెట్ చేసింది. దానం నాగేందర్ సికింద్రాబాద్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా ఆయన పోటీ చేశారు. వాళ్ళ వాదన కూడా అదే ఉంది. బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ లోకి వెళ్లిన దానం నాగేందర్ ఆ దానికి ఆ పార్టీ సింబల్ పైనే ఉంటూ మళ్ళీ కాంగ్రెస్ నుంచి అతను సికింద్రాబాద్ అభ్యర్థి, ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయటాన్ని వాళ్ళు తప్పు పడుతున్నారు. కాబట్టి అతని పైన అనర్హత వేటు వేయాలన్నదే ప్రధానమైనటువంటి డిమాండ్ బీజేపీగా ఉంది. కాబట్టి అసెంబ్లీ స్పీకర్ ఫిర్యాదు తీసుకోకపోవడం వల్లే హైకోర్టును ఆశ్రయించారు. మరి ఇవాళ హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది కాబట్టి మళ్ళీ వాళ్ళు అసెంబ్లీ స్పీకర్ కు ఫిర్యాదు చేసేటువంటి అవకాశం ఉంది. అయితే అసెంబ్లీ కార్యదర్శికి చాలా స్పష్టమైన ఆదేశాలు వెళ్ళాయి. ఆ ఫిర్యాదు స్వీకరించాలి, దానికి సంబంధించినటువంటి ఎక్నాలెడ్జ్మెంట్ ఇవ్వాలని కూడా అసెంబ్లీ కార్యదర్శికి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. Rafi.
Thanks for update Sharma. Right, అది దానం నాగేందర్పై అనర్హత వేటు వేయాలని స్పీకర్కు ఫిర్యాదు చేస్తే స్వీకరించడం లేదంటూ మహేశ్వర్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. దీంతో హైకోర్టు తెలంగాణ అసెంబ్లీ కార్యదర్శికి పిటిషన్ స్వీకరించాలని ఆదేశించింది.